గుడ్ మార్నింగ్, నేను మీ Gunti Nagaraju. Harsha Sai గురించి కొన్ని నిజాలు చెప్తాను, కొత్తగా వచ్చాయి. అవి చెప్పే ముందు సోషల్ మీడియాలో ఎంతమందికో హెల్ప్ చేస్తూ పేరు తెచ్చుకున్న వ్యక్తి Harsha Sai. ఆయన మంచి చేస్తున్నంతకాలం కూడా సూపర్ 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 అన్నారు. ఎంత మంచి చేసినా కూడా కొంచెం చెడు పడేసరికి మంచి అంతా కూడా తుడసపెట్టుకుపోయింది. ఆ టైపులో తెల్ల కాగితం మీద చిన్న చుక్కేసినా కూడా ఆ చుక్క ఒకటే పడుద్ది, తెల్ల కాగితం అంతా అవుపడదు అన్నట్టు ఇప్పుడు Harsha Sai పరిస్థితి అలా ఉంది. చాలామంది Harsha Sai మీద, వాస్తవానికి Harsha Sai గారు ఏమంటున్నారంటే, నేను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాను, చేస్తున్నాను, కానీ నేను ఒక్కొక్కటి అరాకొరా చేశాను, నేను కనుక చేయకపోతే అందరూ ఇంకా చేస్తానే ఉంటారు, నాకు ఇచ్చే డబ్బులు వేరే సెలబ్రిటీలకు ఇస్తారు అని అంటున్నాడు. అది రాంగ్ అనిపించింది నాకు. ఒకటండి Harsha Sai గారు, నేను మీకు చెప్పేంతలోనే కాదేమో, మిమ్మల్ని నమ్ముకొని కొన్ని వేల మంది ఫాలోవర్స్ మీ ఎంటర్టైన్మెంట్ కోసం, సహాయం కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మి యూత్ చెడిపోయే అవకాశం ఉంది. ఇది నిజమండి. మీరు ఒక యాప్ను ప్రమోషన్ చేశారంటే, బెట్టింగ్ యాప్ను ప్రమోషన్ చేశారంటే చాలామంది జనం అందులోకి పోయి ఆగమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే మీరు ఎవరికో దేశం అంటే కొన్ని కోట్ల మంది, అందులో ఒకరికి అరాకొరా ఇస్తారు, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నారు. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల సాధారణ ప్రజలు ఆగమైపోతున్నారండి. నిజం. మీరే కాదండి, సినిమా యాక్టర్లు చాలా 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 చాలా. ఇకపోతే మరి అందరిని పట్టుకోలేదు, మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే మీరు ఒక రీచ్ కదా, మీరు ఒక హిట్ కదా, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడం కోసం ఈ ప్రయత్నం. ఇకపోతే మంచి చేసేవాడిని ఎవరు కూడా ఈ భూమి మీద చేయనీయరు, ఖచ్చితంగా చేయనీయరు. వాడిని అడ్డం పెట్టుకొని వీడు ఎదగాలని చూస్తాడు. ఇది సమాజం. సమాజం. నేను వ్యవసాయం చేసుకుంటూ మంచి మంచి వీడియోలు చేస్తే ఎవరు చూడరు. కత్తెరపాపతో, స్వాతి నాయుడుతో, అగ్గిపెట్టి మచ్చతో డాన్సులు ఎత్తే మిలియన్లలో చూస్తారు, పైకి తిరిగి బ్యాడ్ కామెంట్లు పెడతారు. వ్యవసాయం చేయండి రా అంటారు, కానీ ఎవడు చూడడు. అదేవిధంగా మీరు మంచి మొత్తం ఎంత చేసినా కూడా ఒక బెట్టింగ్ యాప్ వల్ల మంచి అంతా పక్కా పెట్టేసి బెట్టింగ్ యాప్ చేయొద్దు అంటున్నారు. సరే, మీరు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఇప్పుడు అల్లాటప్ప మంచి కాదు, ఒక స్థాయిలో ఉన్నారు. చిన్న చిన్న బెట్టింగ్ యాప్లు చేస్తే చీప్ అయిపోతారు, ప్లస్ 10 మందికి పొట్ట కూటిపోతాయి. ఇక అసలు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయాలి అంటే, గవర్నమెంటు మరి మందు అమ్మట్లేదా, కోటర్లు అమ్మట్లేదా, సిగరెట్లు అమ్మట్లేదా, అవన్నీ ఇప్పుడు కరెంట్ లేదా భూమి మీద, ఇవన్నీ రైళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడ ముట్టుకున్నా ఏం చేసినా చచ్చిపోతాం. మరి జనం జాగ్రత్తగా ఉండాలి అన్నట్టుగా బెట్టింగ్ యాప్లు కూడా చాలా మంది ప్రమోషన్ చేస్తున్నారు. మనం జాగ్రత్తగా ఉండాలి, అది వాస్తవం. కాకపోతే మీరు ఒక స్థాయిలో ఉన్నారు కాబట్టి దయచేసి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయొద్దు. మీరు అన్నారు మొన్న ఇంటర్వ్యూలో, ఏమన్నారు? అందరు చేస్తున్నారు, నేను ఒక్కటే చేశాను, కొన్ని కొన్ని చేశాను, అందరు నేను చెప్పినా కూడా అందరికి ఇస్తారు, అందరు చేస్తారు. అది కరెక్ట్ కాదనిపించింది అన్న నాకు. నిజం చెప్తున్నా, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయొద్దు. చాలామంది డబ్బులు లేక ఎంతో బాధపడుతుంది, నిరుద్యోగులు, ఉద్యోగాలు లేక, వ్యవసాయం పండక, ఎట్లా డబ్బులు సంపాదించాలా, ఏ రకంగా మా కుటుంబాన్ని పోషించాలా అని ఆలోచిస్తున్నప్పుడు మీరు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తుంటారు. తేలిక డబ్బులు సంపాదించుకోండి, తేలిక డబ్బులు సంపాదించుకోండి అంటుంటారు మీ యాప్లలో. అప్పుడు ఏమవుతుంది, వాడు అప్పులు ఇచ్చైనా కూడా అందులో పెట్టి ఆగమవుతారన్న. దయచేసి అర్థం చేసుకోండి మీరు. ఇకపోతే మీ గురించి చెప్పాలంటే మురిగే కుక్కలు అరుస్తుంటాయి, అరిచే కుక్కలు కరవు, ఇలాంటి సామెతలు నాకు తెలియదు అంటుంటారు. ఎదిగే వాడి మీదనే రాళ్ళు వేస్తూ ఉంటారు. మీరు ఎదుగుతున్నారు కాబట్టి, మీ మీద ఒక మంచి వస్తుంది కాబట్టి మిమ్మల్ని తెంపుకోవడం కోసం, మిమ్మల్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు ఎదగడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది కరెక్టు. దయచేసి మీరు మంచి చేయండి, కానీ బెట్టింగులు వద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.